గ్రామీణ ప్రాంతాల్లో యువత క్రీడల్లో నైపుణ్యం సాధించేందుకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరపేట మండల కేంద్రంలో మూడు కోట్ల రూపాయల వ్యయంతో మినీ ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేసేందుకు ఎమ్మెల్యే జార్య ఆదినారాయణతో కలిసి ఎంపీ రామసహాయం రఘురాం రెడ్డి శంకుస్థాపన చేసి భూమి పూజ నిర్వహించారు మినీ స్టేడియంలో రెండు వందల మీటర్లు బై నాలుగు వందల మీటర్ల అథ్లెటిక్ ట్రాక్ వాలీబాల్ ఫుట్బాల్ బాస్కెట్బాల్ కబడ్డీ మరియు ఖోఖో కోర్టులు ప్రేక్షకులకు గ్యాలరీ మరియు దుస్తులు మార్చుకునేందుకు గది ఉంటాయని ఎమ్మెల్యే జారే ఆదినారాయణ అన్నారు రాబోయే ఆరు నెలల్లో ఈ స్టేడియంని అన్ని హంగులతో పూర్తి చేస్తామని ఆయన తెలిపారు

ఏదైతే మనం గ్రౌండ్కి కావాలన్న స్పెషలిటీస్ ఏవైతే ఉన్నా అన్ని సమృద్ధిగా మనకి ఈరోజు మనం ఈ గ్రౌండ్లో ఎవరైనా చేయబోతా ఉన్నాము కాబట్టి ఈ మండలానికి హెడ్ అదే విధంగా నియోజకవర్గ స్థాయిలో కూడా ఇక్కడ ఏ క్రీడాకం జరిగినా అకాడమీ పెట్టాలన్న ఆలోచన కూడా ఇక్కడ ప్రజలకు ఏ శిక్షణకి ఏ శిక్షణ జరిగినా సరే ఈ యొక్క క్రీడా వేదిక కూడా ఒక నాది కావాలని చెప్పి ప్రతిపాదన చేస్తూ ఉన్నాము ఒకటే ఆరు నెలల లోపల పూర్తి స్థాయిగా అన్ని హంగులతో ఈ యొక్క క్రీడా వేదికను మనం తయారు చేస్తూ ఉన్నాం ఎందుకంటే ఎడ్యుకేషన్ హబ్బుగా మన అస్ఫరాపేట ఎదుర్కోవటలు పూర్తి స్థాయిలో ఉంది ఎక్కువ విద్యార్థులకు చదువుకున్న ప్రాంతం కూడా అస్ఫరాపేట ఎదుటికోవటే కాబట్టి ఈ ప్రాంతంలో మనం క్రీడా వేదికని ఇక్కడ మినీ స్టేడియం చేరం తలపెట్టాం కాబట్టి ఈ కార్యక్రమానికి ఎంత వర్షమైన లెక్క చేయకుండా క్రీడాకారులు అధికారులు అదేవిధంగా నాయకులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమ విద్యవంతం చేయడం వారందరూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం పేషెంట్లీగా మీరు పిల్లలు కూర్చున్నందుకు అభినందిస్తున్నాను వర్షాన్ని లెక్క చేయకుండా కూర్చున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ముఖ్యంగా ఈ ఎమ్మెల్యే గారు మూడు కోట్ల రూపాయలతో ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ తీసుకొచ్చినందుకు అభినందిస్తున్నాను కాన్స్టిట్యూన్సీకి వెళ్తున్నాను ఒక అసరాపేటు మాత్రమే మా ఎమ్మెల్యే గారు ప్రతి చిన్న విషయం అంటే ఎడ్యుకేషను స్పోర్ట్సు ఇండ్లు నీళ్లు వీటి మీద శ్రద్ధ పెట్టుకొని అన్ని విషయాలు సూచించి ప్రతి ఇంటికి ఇంటికి వెళ్తున్నానని చెప్పారు ఇప్పుడే స్పోర్ట్స్ అనేది ప్రతి స్కూల్లో ఉండాలి కానీ స్కూల్స్లో లేవు అనమాట ఈ వసతి ఎక్కడా లేదు ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంటో చదువులు ఎంత ఇంపార్టెంటో క్రీడారంగం ఆటలు అనేది ఈక్వల్గా ఉన్నదనమాట అది లేకపోతే చదువు అనేది ఒకటే సరిపోదు అందుకొరకే ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారికి ఈ క్రీడారంగం అనేది ఈ స్పోర్ట్స్ స్టేడియం తెచ్చినందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను మీ తరఫున కూడా ధన్యవాదాలు హండ్రెడ్ మీటర్స్ ట్రాక్ రావడానికి డెఫినెట్గా ట్రై చేస్తారు అదేవిధంగా చూపించే ప్లాన్లు నాకు ఇండోర్ స్టేడియంలో బ్యాడ్మింటన్ కోర్ట్స్ కూడా వస్తున్నాయన్నమాట మన దేశంలో ఇప్పుడు బ్యాడ్మింటన్ అనేది చాలా అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉన్నదనమాట మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలే దగ్గర దగ్గర నలుగురు ఐదుగురు ఉన్నారనమాట మిడిల్ పొజిషన్లో ఉన్నానన్నమాట మీ అసరాపేటలో దగ్గర దగ్గర నేను అనుకున్నట్టు డెవలప్మెంట్ అనేది ఇప్పటివరకు జరగలేదు ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్తుండే ప్రత్యేకంగా మా అసరాపేటలోనే మీరు ఫోకస్ పెట్టి సెంటర్లో నుంచి నిధులు తీసుకురావాలనేది చెప్పారు ఇప్పుడే తప్పక చేస్తాను అసరాపేట మొదలు అసరాపేట దగ్గర నుంచి స్టార్ట్ చేసి మిగతా జిల్లాలకు వెళ్తున్నానని చెప్తాను అన్నమాట కూర్చొని మమ్మల్ని ఆహ్వానించినందుకు నా కృతజ్ఞత